నరసరావుపేట ఆటోనగర్ యూనియన్ నాయకులతో tdp నరసరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవింద బాబు ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
యూనియన్ నాయకులు చదలవాడ అరవిందబాబుని శాలువాతో సత్కరించి పూలమాలతో స్వాగతం పలికారు. tdp ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ నరసరావుపేటకి ఆటోనగర్ రావటం యూనియన్ సభ్యుల చిరకాల కోరిక అని అన్నారు. వైసీపీ ప్రభుత్వం 50 ఎకరాల్లో ఆటోనగర్ ప్రతిపాదన చేసి వాటిని పునాది దశ నుండి ముందుకు పోనివ్వలేదని అన్నారు. tdp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 100 ఎకరాల్లో ఆటోనగర్ నిర్మిస్తామని హామీ ఇచ్చారు.
వేదిక మీద ఉన్నటువంటి మా నాయకులకి ఒకటే మేము తెలియజేస్తున్నాం, మా ఆటో
ఈ పల్నాడు ప్రాంత ప్రజల సంక్షేమం కోసం పార్టీ మారినా కూడా ఈ ప్రజలకు సేవ చేయడం కోసం ఇక్కడే ఉండి మరి పల్నాడు ప్రాంత ప్రజలందరికీ కూడా సాగునీరు.
ఇది ఒక కమిటీ ఉంది, ఇది రెన్యువల్ కమిటీ, 550 మంది బాడీ ఉంది. దీనికి ఏ సమస్య ఎప్పుడు పిలిచిన కమిటీ దగ్గర వచ్చి దాఖలాలు కూడా.
వ్యక్తి గెలుపు గ్యారంటీ అని చెప్పేసి మనం నిరూపించుకోవాలి. అలాగనే రెండు, మరి ఏదైతే మనకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి 5 సంవత్సరాలు ఏదో ఓడిపోయాం కదా అని వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు లేకపోతే హాస్పిటల్ చూసుకుంటూ ఉండే వ్యక్తి కాకుండా మన చుట్టూ తిరుగుతూ మనందరి మధ్యలో ఉన్నటువంటి చదలవాడ అరవింద్ బాబు గారిని ఈసారి అసెంబ్లీలో నర్సరావుపేట అభివృద్ధి గురించి న్యాయ సమ్మితమైనది. దానికోసం ఇందాక మన సోదరులు చెప్పారు, 25 సంవత్సరాలు పైగా ఆటో నగర కళ నెరవేర్చుకోవడంలో సభ్యులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మరి కూటమి ఉమ్మడి ఈ గవర్నమెంట్ నా ఎస్సీ, నా బీసీ, నా ముస్లిం మైనారిటీ, నా క్రిస్టియన్ అనుకున్నారు. మరి ఈరోజు నంద్యాలలో రహీంభాయ్ కుటుంబం ఆత్మహత్య చేసుకోవడానికి ముందు సెల్ఫీ
దానికి ఆయన ప్రాణం అడ్డం పెట్టి ఆటోనగర్ని ఏర్పాటు చేయాలంటే తప్పనిసరి. ఇది సాధ్యం కాదే కాదు, ఇది సాధ్యం అయ్యేదే. మనసు పెట్టండి. ఎందుకంటే నువ్వు ఒక 260 ఎకరాల్లో రియల్ ఎస్టేట్ చేసి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి దాంట్లో గవర్నమెంట్ భూమి దాదాపు 50 ఎకరాలు ఉంది. అర్థం చేసుకున్నారా? ఇప్పుడు ఆయన సొంత పని కాబట్టి 260 ఎకరాలు రియల్ ఎస్టేట్ చేశాడు. ఆ రియల్ ఎస్టేట్ చేసిన దాంట్లో గవర్నమెంట్ భూమి 50 ఎకరాలు ఉంది. దాని ఆధారాలు తీసి బయట పెట్టారు, సర్వే నెంబర్లు బయట పెట్టాము, కోర్టులో వేసాము. నిజంగా ఈ చిత్తశుద్ధి అంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఈ సాయి బాలాజీ సిటీ బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నాము, దీంట్లో మాత్రం ఎందుకు ఇవ్వకూడదు మీకు? ఒకసారి ఆలోచన చేయండి. నేనైతే ఆలోచన చేశాను. ఇది కూడా గవర్నమెంట్ పరిధిలో ఉంది. ఎక్కడైతే ఎస్టేట్ ల్యాండ్స్ ఉన్నాయో, ఎక్కడైతే గవర్నమెంట్ భూములు ఉన్నాయో వాటిని మనం ఆటోమేటిక్గా వాడుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదొక్కటే కాదు, ఇంకా ఇంకో చోట కూడా ఉంది, 100 ఎకరాలు.
అది ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసాం ఒక ఎజెండా. ఎజెండా ప్రిపేర్ చేసింది ఎందుకంటే తప్పనిసరిగా వచ్చే గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ కాబట్టి మేమైతే మాట ఇస్తే ప్రాణం పోయినా కానీ మాట నిలబెట్టుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఒక ఆయన సినిమా కావాలని కలగంటాడు, ఒక ఆయన ఇంజనీర్ రావాలని కలగంటాడు. ఈ విధంగా అందరూ కూడా కలలు ఉంటాయి. ఆ కలలు సాకారం చేసుకోవాలంటే మనం కష్టపడాలి. మరి పైన మంచి ముఖ్యమంత్రి ఉండి ఆయన కూడా మంచి నాయకుడు అయితే కనుక మన కనే కలలకి రెక్కలు వచ్చి మనం కూడా తప్పనిసరిగా హై స్థాయికి వెళ్తాం. ఇదే విధంగా మరి చిరకాల వాంఛ, చిరకాల కళ నర్సరావుపేట ఆటోనగర్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మొదటి సంవత్సరంలోనే ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఈ నర్సరావుపేటలో ఆటోనగర్ని 100 ఎకరాలు ఏర్పాటు చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక్కసారి 20 ఎకరాలు 30 ఎకరాలు కాదు, ఇది రాబోయే కాలం ఇది పల్నాడు జిల్లా కాబట్టి మరి ఎప్పుడు కూడా దీన్ని అభివృద్ధి చేసుకుంటూ పోవాలి. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా కాదు, నేనైతే చంద్రబాబు నాయుడు గారిని ఇంకా 50 ఎకరాల లోపల స్థలం ఇవ్వమంటే కాదు, 100 ఎకరాలు ఉండాలి. ఇప్పుడు ఇది నిరంతరం అభివృద్ధి చెందుతూ ఉన్నది కాబట్టి దాన్ని పెంచుకుంటూ పోదామని చెప్పడం జరిగింది. నిజంగా మీరు ఏదైతే కలగన్నారో దాన్ని నెరవేర్చడానికి మీ అరవింద్ ఇక్కడ ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్న నల్లమాడ రాము గారు కానీ పెద్దలు మరి విజయ్ కుమార్ గారు అందరం కూడా హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని సాధిస్తామని మీకు తెలియజేస్తున్నాను.